దుష్టుడు మన ఎదుట ఉంచిన స్వేచ్ఛ అలాంటిది. ఆ స్వేచ్ఛలో నిర్బంధం అనేది ఉంది. నీవు బయటకు రాలేవు. అందుకే ఒక కుటుంబము కుటుంబముగాను, ఒక వ్యక్తి వ్యక్తిగతంగాను, ఒక సంఘము సంఘముగాను వారి ఆత్మీయ జీవితంలో యేసు ప్రేమ సంకెళ్ళలో వారు బంధింపబడి ఆయన యొక్క అడుగు జాడలు అనుసరించడానికి మనం ప్రయత్నించాలి. అలా ఎప్పుడైతే ఉండగలుగుతామో వీడు స్వస్థచిత్తుడై కూర్చుండి ఉండినట్లు మనము కూడా ఆత్మీయంగా బాగుగా ఉంటాము. విశ్వాసము బాగుగా ఉంటుంది. భ్రష్టత్వము అనే వ్యాధి మనకి చోటు చేసుకోదు, కుదరదు. భ్రష్టత్వం అనే వ్యాధి రాకమునిపే మనల్ని మనము దిద్దుకోవాలంటే యేసు ప్రేమను మనం అర్థం చేసుకోవాలి. యేసు సంఖ్యలతో మనం బంధింపబడాలి. నీకే గాయపరచబడిన యేసు క్రీస్తు యొద్ద నీవు నేను నీవు సమర్పించుకొని ఆయన అడుగుజాడలు అనుసరించడానికి నీవు ప్రయత్నించాలి దేవుని సంగమా. ఎందుకంటే నరుని జీవితంలో సాతాను యొక్క ఉచ్చుల్లో మనం ఉండడానికి ప్రయత్నిస్తాం. ఎందుకంటే వాడు వేస్తున్న ఎరలు కానీ వాడు చూపిస్తున్న ఆశలు కానీ అలా ఉంటాయి. ఈ వ్యక్తిని గురించి మనం చూస్తే ఆ గ్రామస్తులందరూ, ఇదొక ప్రసంగం, ఆ గ్రామస్తులందరూ పందులు నశించిపోయిన ఆందోళనలోనే ఉన్నారు తప్ప ఒక వ్యక్తి బాగు చేయబడ్డాడనేటువంటి భావనలో వారు అంటారు. ఒక మాట అంటారు అక్కడ, తమ ప్రాంతాలు విడిచిపోమ్మని చెబుతూ ఉంటారు. ఎవరి ప్రాంతాలు అవి? సృష్టిని సృజించినటువంటి సృష్టికర్త, విశ్వపాలకుడు, మానవులని ఆత్మీయంగాను బాగు చేయగలవాడు, శారీరకంగాను దృఢపరచగలవాడు, మానసికంగా మనుషులను సరిచేసి తన మార్గంలో దేవుడు నడిపించగలిగినటువంటి వాడు యేసుస్వామి. అలాంటి ఆయన్ని వారు అంటున్నారు, అయ్యా మా ప్రాంతాలు విడిచి నువ్వు వెళ్ళిపో అంటారు. లాభం ఎవరికి కలిగింది? ఆ గ్రామస్తులకు కలిగింది. ఆ గ్రామంలో ఉన్న వ్యక్తి బాగుపరచబడ్డాడు. కానీ వారు ఆలోచిస్తున్నది ఏంటి? మాకు లాభం ఏమి రాలేదు, మేము నష్టపోయాము, పందులు చనిపోయినటువంటి భావనలో వారు ఉన్నారు. నేటి కాలంలో కూడా మనుషులు ఆత్మీయ జీవితాన్ని గురించిన చింత, ఆధ్యాత్మిక విషయాలను గురించినటువంటి అవగాహన, ఆధ్యాత్మికమైనటువంటి లేదా ఆత్మీయ జీవితాన్ని గురించినటువంటి ఉద్దేశ భావనలు, కోరికలు ప్రక్కన పెట్టి ఊక కొరకు చూడండి, ఊక తిని పొట్ట నింపుకుందామనేటువంటి ఆలోచన కలిగిన కుమారుడు ఉన్నాడు కదా, ఆ భావనలోనే నేటి క్రైస్తవ్యము సాగిపోతుంది.